హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఇది లాస్ట్ వ్లాగ్ కంటిన్యూయేషన్. ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ తిన్నాము. ఇంకా రూమ్‌కి వెళ్ళిపోతున్నాము. ఇంకా చెక్‌ఔట్ చేసేయాలి కదా! సో, ఇంకా అన్నీ మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఒకసారి అన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంకా రెడీ అయ్యేసి మళ్ళీ చెక్‌ఔట్ చేయాలి. ఇంకా నా శారీ మీ అందరికి చాలా నచ్చింది కదా! Thank you so much. నిజంగా చాలా బావుంది. అసలు ఎంత వెయిట్‌లెస్‌గా ఉందో అసలు కట్టుకున్నట్టే లేదు. చాలా బావుంది క్వాలిటీ కనుక. కంచి పట్టు చీర కదా! చాలా చాలా నచ్చింది నాకు కూడా. బ్లౌజ్ వచ్చుంటే ఇంకా బావుండేది అనిపించింది. బట్ బ్లౌజ్ రాలేదు. బట్ పర్వాలేదు. నా దగ్గర ఉన్న బ్లౌజ్ కరెక్ట్‌గా మ్యాచ్ అయిపోయింది దానికి. సో, ఇంకా అంతా ప్యాక్ చేసేసుకున్నాము. ఇంకా చెక్‌ఔట్ చేసేస్తున్నాము. ఇంకా మాకైతే ఈ హోటల్ ఎంత నచ్చేసిందో, ఈ రూమ్ చాలా బావుందసలు. ఇంకా వదిలేసి వెళ్తా ఉంటే కొంచెం బాధగా ఉందనమాట. మేము అంతే ఎక్కడికి వెళ్ళినా ఆహ్, నేనైతే మరీ అసలు అది ఏమంటారు చాలా దగ్గరగా అయిపోతది నాకు ఆ ప్లేస్. ఇంకా వదిలేసి వెళ్తున్నాను అంటే చాలా బాధగా ఉంటుంది. ఇంకా అలాగే ఇక్కడ కొంచెం బాధగా ఉండింది. ఇంకా అలా వదిలేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా చెక్‌ఔట్ చేసేస్తున్నాము. సో, ఇక్కడ నుండి మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము అనేది చూపించాలి కదా! మేము అనుకున్న దగ్గరికి వెళ్ళాలి కదా! ఇంకా. సో, అలా. మేము క్రిస్మస్ హాలిడేస్ అప్పుడు కదా ఇక్కడికొచ్చాము. ఈ రూమ్ తీసుకున్నాము. మేము తీసుకున్నప్పుడు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో అయింది. కానీ ఇప్పుడు దాని ప్రైస్ ఎంత తెలుసా? టూ థౌజండ్స్ ఉంది. నిన్న చూసాం జస్ట్ మేము. ఇంకా మేమిద్దరం ఒకే డ్రెస్సెస్ వేసుకున్నాం అనేసి ఒక ఫోటో తీసుకుందాం నేను హ్యాపీ. ఇంకా అలాగే టెడ్డీ సుదర్శన్‌కి కూడా ఒక ఫోటో తీసేసాము. చూసారు కదా ప్రైసెస్‌లో ఎంత డిఫరెన్స్ ఉందో. అందుకే హాలిడేస్‌లో ట్రిప్స్ ఇట్లా వేసుకోకూడదు అనుకుంటాం. కానీ పిల్లలకి హాలిడేస్‌లోనే కుదురుతుంది. ఇంకా ఇక్కడ నా నోస్ ఎందుకు దాచిపెడుతున్నానంటే చాలా డ్రై అయిపోయింది నా నోస్. యాక్చువల్లీ బాగా కోల్డ్ అయిపోయి ఉండింది. అంటే కేరళకి రాకముందు కోల్డ్ ఉండింది బాగా. ఇంకా అంటే మరి రన్నింగ్ నోస్ ఉండిందనమాట. ఇలా తుడుచుకొని, తుడుచుకొని, తుడుచుకొని చేసుకున్నాను అనుకోండి, నా నోస్ అంత డ్రై అయిపోతది.
అదే అనుకుంటా వచ్చేసి
వన్ అవర్ ఎయిటీన్ ఏంది?
బిడ్డ లీవింగ్ టైం రాసుకున్నా.
లెవెన్ ఫార్టీ ఫోర్ అరైవల్కి, Ten twenty six.
టెంపుల్ వరకు ఇది, టెంపుల్ వరకు బుజ్జిది.
Okay. ఓ eleven forty ఫోర్కి వెళ్ళిపోతామా? లెవెన్ వరకే అది ఓపెన్.
అవునా? సరే, బయట నుంచి చూసుకుని వెళ్దాం.
లీవింగ్ టైం అబ్బా ఒక time
Ten twenty six.
తిరుక్కోవాలి బుజ్జి.
eight twenty seven కలిపోతాం అమ్మ, ఎయిట్ ట్వంటీ ఎయిట్ కలిపోతాం కదా.
ఇదే అన్న, ఇదే.
యాక్చువల్‌గా ఆ రోజు మా ప్లాన్ ఏమంటే డైరెక్ట్‌గా ఇంకా అలెప్పికి వెళ్ళిపోవాలి. సో, వెళ్ళే ముందేమంటే ఇక్కడే త్రిశూర్‌లో త్రిశూర్‌కి దగ్గరలోనే మహాదేవ టెంపుల్ అనేది శివుడు టెంపుల్ ఒకటి ఉందంట. సో, అక్కడికి వెళ్ళేసి వద్- వెళ్దాం బుజ్జు, చాలా పురాతనమైన టెంపుల్ అంట, చాలా బాగుంటుంది. అవునన్నా, తీస్తున్నాను, బాలే ఉంది.
అమ్మ, నీ సైజ్ ఇంకా బాగుంది అక్కడ.
కొంతసేపు కాలువ పక్కనే వెళ్తాం చూడు బుజ్జి, మ్యాప్లో చూడు మనం.
ఆ, అవును, కాలు వెళ్తాం.
బాగుంటుంది అక్కడ అంతా. కెనాల్ పక్కనే.
ఇక్కడ ఎక్కడో కొంచెం వాటర్ ఉందమ్మా.
యాక్చువల్‌గా ఆ టెంపుల్ ఏమంటే లెవెన్ వరకే ఓపెన్ ఉంది. కానీ మేము మనం ఇక్కడ నుండి రీచ్ అయ్యేది లెవెన్ థర్టీ అలా అయిపోతదంట. కానీ బయట నుండైనా దండం పెట్టేసుకొని వెళ్దాంలే అనేసి అన్నారు సుదర్శన్. ఏమంటే అటు సైడ్ నుండే ఎట్లా వెళ్తున్నాం కదా! అట్లే ఆ గుడిని ఎలా ఉంది ఏంటి చూసేసి వెళ్దాము అన్నట్టుగా అనుకున్నాము. ఇంకా డైరెక్ట్‌గా అలెప్పికి వెళ్ళాలంటే హైవే నుండి వెళ్ళిపోవచ్చు. మేమేమంటే గుడికి వెళ్ళాలి అనేసి ఆ మ్యాప్స్ పెట్టుకున్నాం కదా! సో, అదేమంటే చిన్న చిన్న పల్లెటూరుల్లో నుండి దారి చూపించిందనమాట. ఇంకా ఇక్కడంతా పొలాలు ఎంత బావుందో, ఆ సీనరీస్ ఎంత బావున్నాయో అసలు. భలే ఎండగా ఉండింది. అది ఎదురెండ ఎక్కువగా ఉండింది చాలా.
లాస్ట్ కేరళ మన అప్పుడు లాస్ట్ కేరళ స్కూల్లో నింది, ఈ కేరళ హాట్గా నింది.
ఉమ్.
హాట్ కేరళ, కోల్డ్.
<laughs> బాగుందో.
ఒక చర్చ్ వచ్చిందమ్మా.
జీసస్ దండం పెట్టుకోండి జీసస్.
దీనికే కదా నైట్ వచ్చింది.
అరే కాదురా, వీడికి అన్నీ ఒకటేలాగా ఉన్నాయి బుజ్జు.
అమ్మా, అక్కడ ఒక చర్చ్ వచ్చింది లాస్ట్ టైం అక్కడ.
ఎంత సన్నదారులు వెళ్తున్నావు.
మళ్ళీ ఇక్కడ ఒక చర్చ్ వచ్చింది.
అలప్పాడ్,
అలప్పాడ్
లంపాడ్.
అలప్పాడ్ విలేజ్.
అలప్పాడ్ విలేజ్.
ఈ హౌస్ హ్యాపీ ఎన్ని ఇస్తావు? రెనోవేషన్ రెనోవేట్ చేసుకున్నారు.
నైన్.
నైన్ ఇస్తాను, నైన్ అవుట్ ఆఫ్ టెన్.
నేను సెవెన్ ఇస్తాను.
ఏరా అన్ని తక్కువ?
నీ వన్ టెన్.
దీనికి nine nine
Nine nine.
దీనికి ten.
nine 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 point five.
దీనికి ten out of ten.
Nine house.
Ten out of ten.
ఇలా ఊర్లు లోపల నుండి వెళ్తుంటే హౌసెస్ ఉంటాయి. వావ్ అనొచ్చు అసలు. పెద్ద పెద్ద హౌసెస్ ఉంటాయి. దాంట్లో మళ్ళీ ఇద్దరో ముగ్గురో ఉంటారేమో అనిపిస్తది అంతే. అంత పెద్ద హౌస్ మన ఊర్లో ఉంటే ఎంతో బాగుండు కదా అనిపిస్తదనమాట. అంటే మన సైడ్ చాలా మంది ఉంటాం కదా! ఆ ఫ్యామిలీకి సరిపోతాయి. కానీ ఇక్కడ అంత చిన్న ఫ్యామిలీకి అంత పెద్ద హౌసెస్, ఇంకా బ్యూటిఫుల్ హౌసెస్. దానికేమంటే ఏ హౌస్‌కి ఎన్ని మార్క్స్ ఇవ్వాలి అన్నట్టుగా మేము చెప్పుకుంటూ వెళ్ళాము. ఇంకా ఇలా వెళ్తుంటే ఎన్ని చర్చెస్ వస్తాయో చెప్పలేను. కౌంట్ చేయలేము అసలు. అసలు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఏరియా అసలు ఎంతో బావుంటుందో, అసలు ఎంత గ్రీనరీయో. హౌస్‌కి చుట్టూరు చెట్లుంటాయి, పూలుంటాయి, గ్రీన్‌గా ఉంటాయి, కలర్‌ఫుల్‌గా ఉంటుంది హౌస్. వావ్! అసలు కేరళ అంటే నా ఫేవరెట్ ప్లేస్ అసలు నిజంగా చెప్తున్నాను. కాకపోతే ఈసారి వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా హాట్‌గా ఉండింది. త్రిశూర్‌లో అలా ఉందేమో, మళ్ళీ మళ్ళీ రాను రాను బావుంటుందేమో అనుకుంటూ ఒక హోప్ పెట్టుకొని వెళ్తూ ఉన్నాము. ఇంకా కొన్ని కొన్ని చర్చెస్ కూడా ఎలా ఉన్నాయంటే కొంచెం డిఫరెంట్‌గా ఉన్నాయి. మన temples లాగా ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని చర్చెస్. అది చర్చా, టెంపులా అనేది కొంచెం కన్‌ఫ్యూజ్డ్‌గా ఉండింది కూడా. కదా! చర్చ్ పక్కనే లేక్, అదే కెనాల్.
ఎంత చల్లగా వస్తుంది. నాకు విండ్మిల్ వచ్చింది. నాకు వన్ విండ్మిల్ వచ్చింది.
హ్యాపీ, ఇక్కడ ఎంత పెద్ద హౌస్ ఉంది చూడు.
ఓ అమ్మా,
పార్క్ ఉంది.
ఏం ప్లేస్ ఇది?
అది అది మాల్.
పుజ్విల్.
కుజ్విల్లా?
నాకు విండ్మిల్ వచ్చింది.
ఇంకా అక్కడ షాప్స్ కింద నేమ్స్ రాసుంటారు కదా! ఎక్కడో అక్కడక్కడ ఇంగ్లీష్ రాసుంటారు కదా! సో, అక్కడ ఆ ఊరి నేమ్ ఏంటో తెలుసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ మేము ఒకటి కొంటాము, చూపిస్తాను పదండి.
అమ్మా, మనకు మనకి నైస్ హౌసెస్ వస్తే బాగుండేది కదా.
ఇంకో కెనాల్ పైన బ్రిడ్జ్.
బాబా, లాటరీ టికెట్స్ కొని. అవును బాబా.
సరే, ఈసారి నువ్వు వస్తే కొనిస్తాను.
ఏ కెనాల్ చూడు.
ఇటు కదా నేను చూడాలి.
చూడు ఇంకా ఇక్కడ చూడు.
ఏడున్నాయి బుజ్జు కొనిచ్చేదా?
కొని బాబా.
సైడ్ పార్క్ చేయడానికి లేదు.
బాబు చేయొచ్చు, అదిగో అక్కడ అంత ప్లేస్ ఉంటే.
Turn right to stay on Pasuvil Kattur Road.
ఇంకా మేము త్రిశూర్కి వచ్చినప్పటి నుండి చూస్తున్నాం, ఎక్కడ చూసినా లాటరీ టికెట్సే ఉన్నాయి. ఏంటనైనా ఇన్ని లాటరీ టికెట్స్ అమ్ముతున్నారు, ఏంటి ఇది అనేసి అనుకుంటూ ఉన్నాము. ఎక్కడ చూసినా అవే. ఇంకా లాస్ట్కి ఏమంటే చూసి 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 మాకు కూడా కొనుక్కోవాలి అనిపించింది. ఇంకా సుదర్శన్ అడిగాం, గమ్ముగుండు బుజ్జు ఏమొద్దు అన్నాడు. ఇంకా లాస్ట్కి ఒక దగ్గర సరే కొనిస్తాను పదండి అని చెప్పేసి తీసుకెళ్తున్నాడు. సో ఇక్కడే ఈ లాటరీ టికెట్స్.
ഞാൻ കണ്ടില്ലടി, ഞാൻ
రెడ్డి రెడ్డికే కదా ఏమో.
ఆ?
నాకు కూడా.
ఎంత అసలు అవి?
క- ఆ, బొమ్మ తీసుకునేది
తెలుగులో మాట్లాడు బాబా, తెలుగు వచ్చా?
తెలుగులో ఎప్పు ఈరోజు పేపర్ మీద పేపర్ మీద నా కుమారు నాలుగు నాలే మొబైల్
ఎలా తెలుస్తుంది?
కిतना ఏదో ఒకటి తీసుకున్నాను లోపల నుంచి.
డీకాక్యూ ఎంత అంట బాబా?
కిतना ఫార్టీ రూపీస్
ఫార్టీ. బాబా నాకు కూడా ఒకటి కొని.
తీసుకో.
నేను అనుకున్నాను అది.
తీసుకున్నది పెట్టుకోవాలి అంతే.
అంతేనా? ఇంకా అలా ఇంకా చేంజ్ చేయొద్దు.
ఆ, మాదే వస్తుందో నాది ఇది పెట్టుకో.
<laughs>
ఫోర్.
ఫోర్. చూస్తున్నారా? ఊరు గాని ఊరు వస్తే కమ్యూనికేట్ చేయాలి వాళ్ళతో అంటే లాంగ్వేజ్ రాకపోతే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో అసలు. ఇంకా అంతే కదా, లాంగ్వేజ్ రాకపోతే ఇంకా మాట్లాడలేం. వాళ్ళకి లాస్ట్కి హిందీ వచ్చని తెలిసి ఇంకా హిందీలో మాట్లాడుకున్నాం కాబట్టి కొంచెమైనా అర్థమైంది. అంటే పెద్ద పెద్ద స్టోర్స్లో అట్లా వెళ్ళాలి, ఏమైనా మాట్లాడాలి, ఏదైనా చేయాలి అంటే వాళ్ళకి ఇంగ్లీష్లో మాట్లాడితే తెలిసిపోతుంది, వచ్చి వస్తుంది కాబట్టి. ఇంకా ఇలా చిన్న చిన్న షాప్స్లో, చిన్న చిన్న ఊర్లలో ఏదైనా వెళ్ళాలి, చేయాలి, ఏదైనా పని కావాలి అంటే మాత్రము చాలా ప్రాబ్లం అయిపోతుంది లాంగ్వేజ్ రాకపోతే. తీసుకున్నాను రేటు.
నాకు త్రీ ఫైవ్ జీరో నీకు బొబ్బాకి ఏమొచ్చింది? నాకు ఫోర్ ఎయిట్ ఎయిట్ త్రీ.
ఇంకా మా హ్యాపీకి ఎంతసేపటికి నాతో అయినా, సుదర్శన్తో అయినా, టెడ్డీతో అయినా పోటీలు పెట్టుకొని ఉంటుందన్నమాట. వాళ్ళకేమొచ్చింది, నాకేమొచ్చింది అనుకుంటూ. ఇక లాటరీ టికెట్ నెంబర్ సుదర్శన్కి ఏమొచ్చిందో అని చూసుకుంటా ఉంది. అబ్బా!
Nine point three.
ల్యాక్స్ బాబా.
ఇంకేమనుకుంటావురా?
కరళం
Seven thirty five
కరంచిరా.
బ్యాంకా?
కరంచిరా, ఆహా, బ్రాంచ్ will Place ఇది కరంచిరా ప్లేస్.
thirty one. ఎవరు థర్టీ వన్ వచ్చింది నాకు తర్వాత
అదే బాబా బ్యాంక్ కరంచిరా బ్రాంచ్ బ్యాంకా అంటున్నా.
ఒకటే నెంబర్ ఎందుకు వస్తుంది?
ఎవరు థర్టీ థర్టీ వన్ వచ్చింది?
అబ్బా అంకుల్ నీకు మెసేజ్ పంపిస్తారన్నా.
ఏం తీసుకుంటావు?
ఫస్ట్ బబ్బా ఫస్ట్ బబ్బా విన్ అయితే
బాబా ఫస్ట్ నువ్వు విన్ అయితే
విన్ అవుతే ఏం తీసుకుంటావు?
నేను చెప్పాను కదరా, Safari car.
Seventy five lakhs వస్తుంది కదా బాబా.
మిగతా
సఫారీ కార్ ఒకటి తీసుకొని మిగతా డబ్బులు బ్యాంకులో వేసి పెడతాను కదా.
బాబా, అమ్మ ఒకవేళ నువ్వు విన్ అవుతే ఏం తీసుకుంటావు?
ఓకే బోరింగ్ బాబా.
నేను విల్లా తీసుకుంటాను, విల్లా.
సరే, నీకు ఇప్పుడు నువ్వు విన్ అవుతే
నేను విన్ అయితే బాబా ఆశక్క, నేను విన్ అయితే నేను యూఎస్కి వెళ్తున్నా.
ఆ? నేను తీసుకెళ్ళావు నన్ను?
తీసుకెళ్తా
నన్నుగా తీసుకోలేవు నీకు.
తీసుకెళ్తా అందరం తీసుకుంటే మళ్ళీ మిగిలింది నా సేవింగ్స్ మనీలో పెట్టుకుంటాను, అప్పుడప్పుడు చాలా యూజ్ చేసుకుంటాను.
ఓకే. యాప్
నేను విన్ అవుతే నేను విల్లో తీసుకుంటా.
ఓ నాకు ఇంకో ఐడియా వచ్చింది.
విల్లో ఏంద్రా?
Willow house.
ఇల్లు Resort Bujju.
Oh my God, coffee plants ఉండే హౌసా?
అమ్మా
అప్పు అప్పు నాన్న వాళ్ళతో వెళ్ళాము.
ఆ.
ఆ లాటరీ టికెట్ మీద ఏమంటే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంది. అంటే అది ఎవరు గెలిస్తే వాళ్ళకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ వస్తుందంట. మేమేమంటే ఇక్కడ గెలిచినట్టు ఫీల్ అయిపోయాము. గెలిస్తే ఒకవేళ మాకు అంత మనీ వస్తే ఎవరెవరి ఏం ప్లాన్స్ అనేసి ముందే చెప్పుకుంటున్నాము.
ఈ కేరళ ఫుల్ ఫామ్ తెలుసా?
కేరళ ఫుల్ ఫామ్ ఏమిలా, కేరళనే.
అబ్బా నేను లాస్ట్ టైం కేరళకు వచ్చినప్పుడు నేను అనుకున్నాను అసలు షాప్స్ మాల్స్ ఏమైనా ఉంటాయా అసలు కేరళలో ఎట్లుంది ఏంది అనుకున్నా బాబా.
ఆనన్నా. ఉమ్. ఆ.
ఇప్పుడు.
ఇంకా మేము ఆ షాప్ అతన్ని అడిగామన్నమాట, ఎలా తెలుస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది గెలిచామనేసి అంటే, ఆ రోజే ఫోర్ ఓ క్లాక్కి తెలుస్తుంది సార్, మీ ఫోన్ నెంబర్ ఇచ్చేసి వెళ్ళండి, మీరు గెలిస్తే మీ నెంబర్కి నేను ఫోన్ చేసి చెప్తాను అని చెప్పాడు అతను. లేదంటే మనం కూడా గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు అనమాట గెలిచామా లేదా అనేది. సో చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాం అనమాట. యాక్చువల్లీ అది ఫస్ట్ టైం తీసుకున్నాం కదా, అది <laughs> నిజంగా మేము గెలుస్తామేమో అన్న లాగా ఉండిపోయాము. ఫోర్ ఓ క్లాక్ ఎప్పుడు అవుతుందా అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఫోర్ ఓ క్లాక్ అయితే మీకు చెప్తానులేండి వాళ్ళు కాల్ చేసారు లేదో. ఇంకా శివుడి టెంపుల్కి వెళ్ళడానికి మ్యాప్స్ పెట్టుకున్నామా, అది సందులు గొంతులు సందులు గొంతుల్లో తీసుకొని తీసుకొని వెళ్ళేసి ఒక ఒక స్ట్రీట్ చూపించింది. అక్కడ కారే పట్టని స్ట్రీట్ అనమాట. లాస్ట్కి అటు చూస్తే అటు కాదు మెయిన్ రోడ్ మీదనే వెళ్ళొచ్చు అనేసి తెలిసిన తర్వాత ఇంకెలాగో అలా అక్కడ వాళ్ళని అడిగి కనుక్కొని లాస్ట్కి టెంపుల్కి వచ్చేసాం. టెంపుల్ పక్కనే ఒక హౌస్ ఉంది. ఆ హౌస్ చూసుకుంటానే సరిపోతుంది నాకు, టెంపుల్ని తీయాలంటే హౌస్ని తీయాలో అర్థం కాలేదు. ఎంత బాగుందో అసలు, పక్కనే హౌస్ ఉంది. ఇంకా టెంపుల్ ఏమంటే ఎదురుగా అనమాట. ఇంకా అక్కడ కార్ పార్క్ చేసేసి వెళ్తున్నాం. యాక్చువల్లీ ఇది ఆడ్ టైం కదా, ఎవ్వరూ లేరు అసలు, కామ్గా ఉండింది. ఎలా ఉంటుందో ఏదో చూద్దాము, పురాతనమైన గుడి అంట అన్నట్టుగా లోపలికి వెళ్తా ఉన్నాము.
చెప్పాను కదా మీకు Kerala లో temples డిఫరెంట్‌గా ఉంటాయి. చాలా బావుంటాయి అనేసి. నేను బావుంటాయి, బావుంటాయి అని చెప్పాను కానీ ఎప్పుడు వెళ్ళలేదు. అలాంటిది ఈ మధ్య ఈసారి వెళ్ళినప్పుడు కేరళకి అన్ని temples కి వెళ్తా ఉన్నాము. ఇంకా ఈ టెంపుల్ ఏమంటే మహాశివరాత్రి ఫెస్టివల్స్ అలా వస్తాయి కదా! శివుడు సంబంధించిన ఫెస్టివల్స్. సో, అవి చాలా గ్రాండ్‌గా చాలా బాగా చేస్తారు అనేసి అర్థమైంది అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇంకా అక్కడ ఆకు, ఒక్క, అరటి పండ్లు, పూలు అన్నీ అమ్ముతున్నారు పక్కన. సో, ఈవినింగ్ మళ్ళీ టెంపుల్ ఓపెన్ చేస్తారు కదా! సో, అప్పుడు మళ్ళీ పూజలు అలా స్టార్ట్ చేస్తారేమో మరి. ఇంకా అక్కడ ఎంత పెద్ద తాబేలుందో భలే ఉండిందసలు. ఇంకా అక్కడ దీపం వెలిగించున్నారనమాట. ఇంకా దండం పెట్టేసుకుందాము. టెంపుల్ ఓపెన్ లేకపోయినా ఇంకా అలా వెళ్ళి చూసుకొని వద్దాము. ఒకసారి టెంపుల్ ఎలా ఉంటుంది అంటే మేము బ్యాక్ సైడ్ నుండి వచ్చినట్టు తెలిసింది మాకు. సో, ఫ్రంట్ ఇంకోటి ఉంటుందన్నమాట ఫ్రంట్ సైడ్. సో, అటు సైడ్ అంతా తిరుక్కొని వద్దాము అనుకున్నాను. ఇంకా ఎండ మాత్రం ఎలా ఉండిందంటే అంత ఎండ, ఏదో సమ్మర్ సీజన్‌లో మేము వచ్చాము అన్న ఫీలింగ్ ఉండింది. కాళ్ళు కాలిపోతున్నాయన్నమాట. అంత ఎండగా ఉండింది. ఇంకా ఇక్కడంతా ఇగో స్మాల్ స్మాల్ గుడులు భలే ఉన్నాయసలు. గుడి ఓపెన్ లేకపోయినా ఇంకా అక్కడ కనిపిస్తా ఉంటుందన్నమాట ఆ డోర్ లోపల నుండి. సో, ఆ దేవుడిని చూసి ఇంకా జస్ట్ దండం పెట్టేసుకొని ఇంకా అట్లా వెళ్ళిపోతా ఉన్నాము. ఇంకా ఇక్కడ దీపాలు చూస్తున్నారా మీరు? నైట్ అయితే దీపాలన్నీ వెలిగిస్తున్నట్టు ఉన్నారు ఆ చుట్టూరంతా. ఇంకా చిన్న చిన్న బావిలు కూడా ఉన్నాయి. ఎప్పుడెప్పుడో ఉంటాయి కదా పూర్వం కాలంవి. సో, అలాంటి బావిల్లాగున్నాయి అవి. ఇంకా ఈ గుడికి అంతా బాక్సులు బాక్సులుగా మధ్య మధ్యలో దీపాలు దీప్ అని పెట్టున్నారు. సో, అవన్నీ వెలిగిస్తారేమో, అంటే ఎవ్రీడే వెలిగిస్తారో లేదో నాకు తెలియదు కానీ ఇలా మహాశివరాత్రి ఫెస్టివల్ అలాంటివి వస్తాయి కదా, అప్పుడు చాలా బాగా గ్రాండ్గా జరుగుతుంది ఇక్కడ అనిపించింది. ఇంకా అక్కడేమంటే ఇదంతా అక్కడ అన్నదానం చేస్తారంట. మేము వెళ్ళినప్పుడు కూడా అన్నదానం జరుగుతూ ఉంది, వెళ్ళి అన్నం తినండి అని చెప్పారు. బట్ మేము వెళ్ళలేదు, తినాలి అనేసి కాదు కదా, సో అలా వెళ్ళలేదు. కానీ టెంపుల్కి వెళ్ళి చూద్దాము అని. ఇంకొకటి ఏమంటే సుదర్శన్ చెప్పాడు, మామూలుగా ఇప్పుడు కొత్త కొత్త temples అన్నీ కడతా ఉంటారు కదా, అలా కొత్త కొత్త temples కంటే ఎప్పుడో పాత temples ఉంటాయి కదా, ఇలాంటి temples వాటిలో పవర్ ఎక్కువ ఉంటుందంట. అంటే పవర్ఫుల్ గాడ్స్ అనమాట. అంటే ఏమంటారు, పవర్ఫుల్ ఎనర్జీ ఉంటుందంట ఆ temples లో. చాలా బాగుంటుంది బుజ్జు ఇలాంటి టెంపుల్లో అనేసి చెప్తున్నారు. ఇంకా సుదర్శన్కి ఎందుకో తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత డొనేట్ చేద్దాం మనీ, మనం కూడా అన్నదానం చేద్దాము అంటే అక్కడ కౌంటర్ ఉంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము ఎంత ఇవ్వాలి అనుకుంటే అంత మనీ వాళ్ళకి పే చేస్తే మన నేమ్తో వాళ్ళు అన్నదానం చేపిస్తారనమాట.
దేవుడు దాన్ని ఇదేనా క్లోజ్ చేశారు?
సో అలా చేసేద్దాం బుజ్జు అన్నాడు.
హ్మ్.
సో ఇందాక చూపించాను కదా, పైన ఫోటో కూడా చూపించాను దేవుడు. సో అది ఫ్రంట్ నుండి వచ్చిన వాళ్ళు అనుకుంటాం, మేము బ్యాక్ సైడ్ నుండి వచ్చాం కదా, మళ్ళీ మేము బ్యాక్ సైడ్కే వెళ్తూ ఉన్నాము. ఇంకా అన్నదానం చేయాలంటే కూడా ఫ్రంట్ సైడ్ వెళ్ అటు సైడ్ వెళ్ళాలన్నమాట, కౌంటర్ ఉంటుంది కదా అక్కడ. ఇంకా ఇదేదో ఎక్కువ ఏదో పెట్టున్నారు, ఇవేంటో అర్థం కాలేదు నాకు, జస్ట్ వీడియో తీసుకున్నాను అంతే. ఎంత బాగున్నాయో చూసారా, చిన్న చిన్న హట్స్ లాగున్నాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దేవుడు ఉన్నాడు.
నేమ్ రాసి కూడా ఉన్నారనమాట. దేవుడి పేరు అట్లా. ఎంత బావుందో అసలు. ఈ స్- ఒక ఒక మంచి ఏమంటారు టెంపుల్ కంటే ఆహ్, ఒక మంచి సీనరీస్ లాగా అనిపించింది నాకు అక్కడంతా. ఇంకా వీటి గురించి అన్నీ తెలుసుకొని వెళ్తే ఇంకా బావుంటుంది అనిపించింది. ఇంకా ఈ దేవుడు ఏమంటే దక్షిణామూర్తి దేవుడంట. సో, ఇక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. ఇంకొక దేవుడు ఉన్నాడు. అదే భలే ఉండింది. అదేమంటే ఇలా చీకటిగా లేదు. చూసారా చాలా వెలుతురు పడతా ఉంది. దీనికో దీనికి ఏదో ఉంటుందేమో, తే- అంటే ఏదైనా అర్థమేమో నాకు అసలు తెలియలేదు. ఆహ్, అయ్యప్ప స్వామి అన్నాడు సుదర్శన్. ఇంకా. ఇంకా అక్కడికి వెళ్ళి అయ్యప్ప స్వామి దేవుడు ఉన్నాడు. సో, అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. అక్కడ అన్ని దేవుళ్ళన్నీ చీకట్లో అట్లా కనిపించా కనిపించి కనిపించినట్టు ఉంది కదా! ఇక్కడ మాత్రం అయ్యప్ప స్వామిని మాత్రం భలే వెలుతురులో ఉన్నాడు.
ఎవరు రాకపోయినా కూడా పెట్టున్నారు కదా బాబా.
అలా చేతులు చేసుకోకూడదు హ్యాపీ. ఇంకా నేను ఎక్స్‌ప్లోర్ చేస్తా ఉంటే గూగుల్‌లో కొన్ని ఇమేజెస్ వచ్చాయి గుడికి సంబంధించి. దాంట్లో కోనేరు గూడా ఉండింది. పెద్దదిగా భలే కలర్‌ఫుల్‌గా భలే ఉండింది. కానీ ఇక్కడికొచ్చి చూస్తే చాలా పాత పడిపోయి ఉన్నట్టుంది. అంటే యూజ్ చేయట్లేదేమో మరి, గలీజ్‌గా ఉండింది. సో, ఇంక అక్కడికి వెళ్ళి నేనేమి వీడియో తీసుకోలేదు. జస్ట్ ఇంకా ఇదంతా తీశాను. అది చూస్తా ఉంటే ఎంత బావుందో, ఏదో మూవీస్‌లో చూస్తున్నాను అన్న ఫీల్ ఉండిందసలు. ఒక్కొక్క చిన్న చిన్న గుడికి పక్కన ఒక హుండీ పెట్టారు. అలాగే ఒక చిన్న చిన్న తొట్లు గూడా పెట్టున్నారు. ఆహ్, మరి ఆ తొట్టు ఎందుకో తెలియలేదు నాకు మాత్రము. సుదర్శన్ డొనేట్ చేయాలి మనీ అనేసి అన్నాడు కదా! ఇంకా కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ మనీ డొనేట్ చేసేసుకున్న తర్వాత మన నేమ్ మీద వెళ్ళిపోదాం అని చెప్పి. సో, ఆ ప్రాసెస్ అంతా జరుగుతా ఉండింది. ఈ లోపల నేనేమంటే జస్ట్ అట్లా ఇట్లా కొన్ని ఫోటోస్ తీసుకున్నాము. నేను, రెడ్డి, హ్యాపీ అందరము. ఇలాంటి temples ఇంకా చాలా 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 ఉన్నాయి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయా. త్రిశూర్‌కి బీచ్ గూడా ఉందంట. మాకసలు తెలీదు. అంటే మేము త్రిశూర్‌ని ఎక్స్‌ప్లోర్ చేయాలని రాలేదు కదా! జస్ట్ స్టే చేద్దాం అనేసి వచ్చాము. అనుకోకుండా టైం వేస్ట్ చేయడం ఎందుకు, ఆ పక్కన ప్లేసెస్ ఉంటే చూద్దాము అన్నట్టుగా వెళ్ళామంతే. ఆహ్, ఇంకా ఎక్స్‌ప్లోర్ చేసుంటే చాలా ప్లేసెస్‌కి వెళ్ళుండొచ్చు. కానీ మేము మళ్ళీ టైం అయిపోతుంది. అలెప్పీకి వెళ్ళాలి కదా! అట్లా అనేసి అనుకున్నాము. ఇంకా హ్యాపీకైతే అసలు కాలే కాలడం లేదు. ఎంత హ్యాపీగా ఎగురుతూ ఎగురుతూ వెళ్తుంది వస్తుందో.
ఇంటికి వెళ్ళాం నాన్న, రాసుకో.
ట్వెల్వ్ థర్టీ సెవెన్ నుండి బయలుదేరుతున్నాం బాబా.
ఉండు బాబా, ఈ గుడి నేమేం బాబా?
త్రీ టెన్కి వెళ్తాము.
ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్కి వచ్చాం నాన్న ఇక్కడికి.
మహాదేవ టెంపుల్ తిరువంచికుల ఎడ్డా
ట్వెల్వ్కి వచ్చాం.
నా బాబా
తిరువంచికుల మహాదేవ టెంపుల్.
ఆ, రాసుకో నాన్న, తిరువంచికుల మహదేవ టెంపుల్.
ట్వెల్వ్కి వచ్చాం కదా బాబా.
ఆ.
ట్వెల్వ్ థర్టీ సెవెన్కి వెళ్తున్నాము.
ఏం?
ఇంకా ఈ చెట్టు చూసారా ఎంత గ్రీన్ కలర్‌గా ఎంత ఫ్రెష్‌గా ఎంత బాగుందో. అదేదో కొత్త చెట్టేమో అనిపిస్తా ఉంది కదా! ఎంత ఓల్డ్ చెట్టో అనేసి అనిపించింది నాకు. దాని తర్వాత దీన్ని చూస్తా ఉంటే ఆహ్, అవి ఉంటాయి చూడ తీగల్లాగా, అవంతా అలాడుతూ ఉంటే చాలా ఓల్డ్‌దే కదా! ఆహ్, ఇలా ఉంటాయి. అంత ఓల్డ్ చెట్టు ఎంత గ్రీనిష్‌గా ఎంత బాగుందో అనిపించింది అసలు. సో, ఇదనమాట మెయిన్ వే. ఆహ్, హైవే మీద వెళ్తా ఉంటే ఇలా ఇటు సైడ్‌కి వచ్చేసేయాలి. మేమేమంటే అటంతా తిరుక్కుంటా వచ్చాము. ఆహ్, అదేమంటారు చ- సన్న సన్న గొంతుల్లో అదంతా. ఆ మ్యాప్స్ కొన్ని కొన్నిసార్లు అలా చూపిస్తుంది అనమాట. అంటే ట్రాఫిక్‌ని అవాయిడ్ చేసి మంచిగా ఫ్రీగా వెళ్ళడానికి చూపిస్తూ ఉంటుంది.
అంతే, చాలా ఎండగా ఉండిందిగా, టయర్డ్ అయిపోయాము. ఇంకా డైరెక్ట్‌గా మనము ఆహ్, లంచ్‌కి ఎక్కడికైనా ఆగుదాం అంతే, ఇంకా వెళ్ళిపోదాము అలెప్పీకి అనుకున్నాము.
కొచ్చికి వెళ్తున్నాం కదా బా?
Kochi.
Kochi Kochi.
Cochin Kochi.
So, మేము కొచ్చికి వెళ్ళి లంచ్ చేద్దాం అనుకున్నాం. కొచ్చి కొచ్చిన్ అనేవాళ్ళం కదా మనం. దాన్ని ఇప్పుడు కొచ్చి కూడా అంటున్నారు. సో, కొచ్చియే అంటున్నారేమో, కూడా కాదు. మ్యాప్స్‌లో ఏమంటే కొచ్చి అని చూపిస్తా ఉంది. గూగుల్‌లో చూస్తే రెండు ఒకటే నేమ్ అనేసి అంటా ఉంది.
ఇప్పుడు
అవును, చాలా పెద్దది, కానీ ఓపెన్లో ఉండదు కదా. స్కూల్ కూడా ఉంది ఏదో.
ఇక్కడ ఇక్కడ
వెళ్దాం ఇటు సైడ్ వెళ్తున్నా.
వద్దు.
దండం పెట్టేసుకుని వచ్చేద్దాం నాన్న.
అమ్మ
చూడు అన్నీ
అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే గ్రేట్, మాల వేసుకుని వెళ్తారు చూడు మా బాబాయ్ వాళ్ళు. అది మన శబరిమలకి వెళ్ళలేం కదా, ఇక్కడికి వెళ్ళేసి రావచ్చు.
పెట్టుకోవచ్చు.
కాళ్ళు కాలుతాయి, జాగ్రత్త, స్లోగా రండి.
అలా వెళ్తూ ఉంటే అయ్యప్ప స్వామి టెంపుల్ కనిపించింది. చాలా అది ఇది కూడా కొంచెం పాతదిగా అలా అనిపించింది. సుదర్శన్ చూడగానే వెళ్దాం బుజ్జు బావుంటుంది అనేసి అన్నాడు. ఇంకా అక్కడ కారు ఆపాడు. ఇంకా హ్యాపీకి అయితే మాత్రము వెళ్ళబుద్ధి కావట్లేదు. కాళ్ళు భలే కాలుతున్నాయి. టెడ్డీ, హ్యాపీ ఇద్దరికి పాపం. ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్‌కి నేను ఇదే ఫస్ట్ టైం రావడము. ఎప్పుడు రాలేదు ఇక్కడికి అసలు. ఇక్కడికి అంటే ఇక్కడికి కాదు, ఏ అయ్యప్ప స్వామి టెంపుల్‌కి కూడా ఇప్పటివరకు వెళ్ళలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం రావడం నేను. ఇంకోటి ఏమంటే ఇక్కడ విచిత్రంగా అనిపించింది. ఇక్కడ ఏమో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉందా, దానికి ఎదురుగానే పెద్ద చర్చ్ ఉందన్నమాట. దానికి ఆపోజిట్‌గా కొంచెం దూరంలో అట్లా. అంటే ఇక్కడ ఇక్కడ నుండి చూసామంటే చర్చ్ కూడా కనిపిస్తా ఉంటుంది. ఇంకా అలా పక్కపక్కనే ఉండేసరికి భలే ఉంది కదబ్బా అనిపించింది అసలు. ఇంకా ఇదంతా అయ్యప్ప స్వామి సీజన్ కదా, అంటే అందరు మాలలు వేసుకుంటా ఉంటారు. అయ్యప్ప స్వామి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి పోతా అలా ఉంటారేమో. ఈవినింగ్ అయితే చాలా గ్రాండ్‌గా ఉంటుంది, బాగా చేస్తారు. ఆహ్, కలర్‌ఫుల్‌గా ఉంటుంది. మంచిగా దీపాలన్నీ వెలిగించి చాలా బాగుంటుందేమో టెంపుల్ అంతా. ఇంక మేము వచ్చింది ఆడ్ టైం కదా అనుకున్నాము. నేను చెప్పాను కదా ఎదురుగా చర్చ్ కూడా ఉందనేసి, చూ చూసారా అక్కడ చర్చ్ వైట్ బిల్డింగ్ కనిపిస్తా ఉంది. సో అదే.
అమ్మా
కోసం.
ఏంట్రా? Thank you.
Toward National Highway sixty-six, then slight left onto National Highway sixty-six.
కొచ్చికి వెళ్ళి టెడా ఇది రాసుకో, మనం మిస్ అవుతాం. అయ్యప్ప స్వామి టెంపుల్ అని రాసుకో.
అమ్మా
శక శ్రీ నారాయణ మంగళం టెంపుల్ రాసుకున్నా.
అవును, శ్రీ నారాయణ మంగళం టెంపుల్.
అమ్మా చూడు.
సో విన్నారా, అది శ్రీ నారాయణ మంగళం టెంపుల్ అంట. అంటే అయ్యప్ప స్వామికి ఇంకొక నేమ్ ఏమో తెలియదు నాకు, ఆహ్, టెంపుల్ నేమ్ మాత్రం అదంట.
ఇంకా ఇక్కడ నుండి డైరెక్ట్‌గా కొచ్చికి వెళ్ళిపోతా ఉన్నాము. సో, కొచ్చికి వెళ్ళేటప్పుడు దారిలో ఎంతెంత మంచి మంచివి సీనరీస్ ఇంకా చర్చెస్ ఎన్ని వచ్చాయో అసలు. ఇంకా అవి అవంతా క్యాప్చర్ చేసుకోవాలి అనిపిస్తా ఉండింది నాకు. కెమెరా ఆఫ్ చేస్తానో లేదో మళ్ళీ ఏదో ఒకటి కనిపిస్తదనమాట. మళ్ళీ ఆన్ చేస్తాను, మళ్ళీ ఆఫ్ చేస్తాను, మళ్ళీ ఆన్ చేస్తాను. సో, అట్లా అన్నీ చూసుకుంటూ, చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. సో, కొచ్చి సిటీ ఇదే అనమాట. కొచ్చికి వచ్చేసాము. ఇంకా ఇక్కడెక్కడ రెస్టారెంట్‌లో ఆగుదాము అనేసి అన్నాడు సుదర్శన్. నేను ఇంకా కొచ్చికి ఎంటర్ అయినప్పటి నుండి నేను రెస్టారెంట్స్‌ని ఆహ్, సెర్చ్ చేస్తా ఉన్నాను. నియర్ బై ఏమేమి ఉన్నాయనేసి. సో, కొచ్చిలో లూలు మాల్ కూడా ఉంది చూసారా? ఇంకా ఇక్కడ ఆహ్, సిగ్నల్ ఉందనమాట. మెట్రో ఉంది. సో, మెట్రో దగ్గర సిగ్నల్ పడింది. ఇంకా ఇవంతా చూసుకుంటా ఉన్నాము. డైరెక్ట్‌గా వెళ్ళామంటే అలప్పూజ. అలప్పూజ అంటే అలెప్పినే అలప్పూజ కూడా అంటారనమాట. సో, కొచ్చిని కొచ్చిన్ని కొచ్చి అన్నారు కదా! సో, అట్లా అలెప్పిని అలప్పూజ అంటారు. ఇంకా మేము ఈ ప్లేసెస్‌కి వచ్చాము కాబట్టి ఈ ప్లేసెస్ గురించి తెలుసుకుంటున్నాము. ఆ నేమ్స్ కూడా తెలుసుకుంటూ వెళ్తున్నాము. నార్మల్‌గా ఎళ్ళకుండా ఒకే దగ్గర ఉన్నామంటే అంత అంత రాదు కదా! ఈ ప్లేస్‌ని ఇది అంటారు అట్లా అనేది. సో, లాస్ట్‌కి ఒక రెస్టారెంట్ చూసామన్నమాట. రమీస్ అనేసి రెస్టారెంట్. చూడ్డానికి చాలా పెద్దదిగా ఉంది. ఇంత పెద్ద రెస్టారెంట్‌కి అవసరమా అనిపించింది వెళ్ళడానికి. కానీ రేటింగ్స్ చాలా బాగున్నాయన్నమాట. సో, వెళ్ళి చూద్దాము రమీస్ అనే రెస్టారెంట్‌కి అన్నట్టుగా ఇంకా దీనికొచ్చాము. ఇంకా ఇదేమంటే ఆహ్, ఫస్ట్ ఈ ఫ్రంట్‌లో కనిపిస్తున్నాయే అవన్నీ ఏమంటే పార్టీ హాల్స్ అనమాట. హోటల్ అదే కాదు. ఇంకా అది కాదు అదే అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు కదా! అతను చెప్పారనమాట. ఇంకా కిందకి వెళ్తే రెస్టారెంట్ ఉంటుంది అని చెప్పారు. సో, అండర్ గ్రౌండ్‌లో రెస్టారెంట్ ఉందా? ఇదెలా ఉంటుందో ఏంటోరా నాయనా అనేసి అనిపించింది. మేము నవ్వుకుంటూ వెళ్తున్నాం. యాక్చువల్లీ ఆ పైన రూమ్ ఉంది కదా! ఇటు అటు సైడ్ నేను పార్టీ హాల్ అన్నానే అదేమో అనుకున్నాము. కాదు కాదు కింద అనేసరికి ఇంకా నవ్వుకుంటూ వెళ్తున్నాము. ఆహ్, నేమేమో పెద్దదిగా ఉంది, రెస్టారెంట్ పెద్దదిగా ఉంది, హోటల్ ఏమో కింద ఉంది ఏంటబ్బా అనేసి. సో, ఇట్లా వెళ్తుంటే చూడ్డానికి చాలా బావుంది. లోపలికి వెళ్ళగానే ఆ యాంబియన్స్ అంతా భలే నచ్చేసింది మాకు. సింపుల్‌గా ఉంది. ఆహ్, చాలా బావుంది కదా! అనేసి అనుకున్నాము. ఇంకేదైనా ఆర్డర్ చేసుకోవాలి. ఇంకా దీన్ని ప్రైస్ ఎలా ఉంటుంది? ఇంకా ఆర్డర్ చేసుకుంటే అవి వచ్చేటివి ఎలా ఉంటాయి? అనేసి కొంచెం డౌట్‌గా ఉండిందనమాట. ఇంకా నేను మాత్రం ఆ రోజు వెజ్ తింటాను. సుదర్శన్ టెడ్డీకి నాన్ వెజ్ తెప్పించుకుందామని ప్లాన్ చేసుకుంటున్నారు. ఇంకా నాకైతే హ్యాపీ కంపెనీ ఉంటుంది వెజ్‌లో. నేను వెజ్ ఆర్డర్ చేసుకుంటే వాడు రెడీగా ఉంటాడు. అమ్మ నేను కూడా అదే, నువ్వేం తింటావో నేను అదే తింటాను అనేసి అంటది. ఇంకా వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసుకుందామా అంటే ఒక్కొక్క హోటల్‌లో ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది వెజ్ ఫ్రైడ్ రైస్. నాకు అంతగా నచ్చదు. సో, వెజ్ నూడిల్స్ తెప్పించుకుందామా హ్యాపీ అనేసి అడిగాను. ఆ! సరే అమ్మ నూడిల్స్ తిందాము అనింది. సో, మా ఇద్దరికి వెజ్ నూడిల్స్ అనేసి అన్నాను. ఇంకా ఇక్కడ ఏమంటే వామ్ వాటర్ పెట్టారు. అంటే తమిళనాడుకు వెళ్తే సర్వనాస్‌కి వెళ్తే వామ్ వాముతో చేస్తున్న వాటర్ ఉంటుంది కదా! అది పెడతా ఉంటారు. సో, అది పెట్టారనమాట. చాలా బాగుండింది. ఇంకా మేము పన్నీర్ మంచూరియన్ తెప్పించుకున్నాము స్టార్టర్ ఒకటి. ఆహ్, ఎలా ఉంది ఏంటి అని ట్రై చేద్దాం అన్నట్టుగా. ఇంకా సుదర్శన్ వాళ్ళేమో బిర్యానీ ఏమో ఆర్డర్ చేసుకున్నారు ఇద్దరు. ఇంకా పన్నీర్ మంచూరియన్ మాత్రం చాలా బాగుండింది. ఇంకా నాకు ఆ ప్లేట్స్ ఉన్నాయి. ఆ బ్లాక్ కలర్ ప్లే ప్లేట్స్ పెట్టారు. అది చాలా నచ్చింది. ఇంకా కర్డ్ రైస్ కూడా ఆర్డర్ చేశారు సుదర్శన్.
ఇంకా చికెన్ బిర్యానీ అలా ప్లేట్లో ఇచ్చారనమాట. అది ఎక్కడ సరిపోతుందబ్బా వీళ్ళిద్దరికీ అనుకున్నాను. ఇంకా వాళ్ళిద్దరికి హాఫ్ హాఫ్, మళ్ళీ కర్డ్ రైస్ కొద్ది కొద్దిగా తింటాం మేము, మాకు ఆకలేయట్లేదు అంతగా అనేసి అనుకొని ఇంకా ఇంకా ఇది చూసారా నూడిల్స్ పెట్టిన ప్లేట్ అలా చాటలాగా ఉంది. అది కూడా నాకు చాలా నచ్చింది. అది హాఫ్ వేసేసుకున్న తర్వాత దాని షేప్ కనిపించింది అనమాట, చాటలాగా ఉండేది. సో అప్పుడు మళ్ళీ వీడియో తీశాను. ఇంకా ఎండ అంటే ఎండగా ఉందని చెప్పాను కదా, ఇంకా అలాగా మేము లెమన్ జ్యూస్ తెప్పించుకున్నాము. అంతే, ఇంకా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా తృప్తిగా కంప్లీట్ అయింది. చాలా హ్యాపీగా కంప్లీట్ అయింది. ఇంకా బిల్ కూడా చాలా తక్కువ అయింది మేము తీసుకున్న ఆర్డర్స్‌కి. అసలు బిర్యానీకి అయితే ఇంకా ఎక్కువ అవుతుంది అనుకున్నారు. మటన్ బిర్యానీ ఏమో తెప్పించుకున్నారు వీళ్ళిద్దరూ. సో అన్నిటికీ పర్ఫెక్ట్‌గా ఉంది. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా ఆర్డర్ చేసుకున్నారు ఇద్దరు. ఇంకా మాకు కొచ్చిలో రమీస్ రెస్టారెంట్ అనేది చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా మాకు ఏదైనా ఒక రెస్టారెంట్ నచ్చితే దీనికి ఒక రెండు మూడు సార్లైనా వస్తూనే ఉంటాం కదా బుజ్జు. కానీ ఇది ఊరు కానీ ఊరు కాబట్టి రాలేము మేము కదా, ఒకసారి వచ్చాము అని చెప్పేసుకుని అట్లా వెళ్తున్నాం. ఇంకా వీళ్ళకి ఐస్ క్రీమ్స్ కొనిచ్చారు సుదర్శన్ ఇవే. అంతే, ఇక్కడ నుండి ఇంకా మేము అలెప్పికి డైరెక్ట్గా వెళ్ళిపోవాలి అనుకుంటున్నాము. ఇంకా ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడ ఆగాము, ఏం చేసాము నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇక్కడితో వ్లాగ్ ఏం చేసేస్తున్నాను. అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకున్నా అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏమైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye.